పార్టీ గారి స్పీచ్ గుర్తొస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి నీ గ్రాఫ్ బాగలేదన్నా అని అన్నారంట. తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన చాలా వెటకారంగా నీ గ్రాఫ్ ఏంది మొత్తం పడిపోయింది కదా అని చెప్పేసి మాట్లాడారు. సో ఇప్పుడు పెర్ఫార్మెన్స్, మంత్రుల పెర్ఫార్మెన్స్ ఎవరిది బాగలేదంటే రేపొద్దున ఎవరేమంటారు అనేది కూడా ఆలోచించుకొని మాట్లాడాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. దాసరి కిరణ్ గారు, ఎవరి పెర్ఫార్మెన్స్ బాగుంది, ఎవరి పెర్ఫార్మెన్స్ బాగలేదు?
అందరికీ నమస్కారం అండి. బ్రహ్మనాయుడు గారు, ఒక ఐదు నెలల్లోనో నాలుగు నెలల్లోనో ఎవరి పర్ఫార్మెన్స్ బాగుంది ఎవరి పర్ఫార్మెన్స్ బాగాలేదు అని చెప్పడానికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి బ్రహ్మనాయుడు గారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్సీ కానీ ఒక మంత్రి పదవి వచ్చినప్పుడు ఆ శాఖకు సంబంధించి అర్థం చేసుకోవడానికి కొంత సమయం ఇవ్వాలి మనం. ఎందుకంటే ఒక గ్రామానికో లేకపోతే ఒక మండలానికో ఒక నియోజకవర్గానికో తీసుకునే నిర్ణయాలు కావవి. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రానికి సంబంధించి అదేవిధంగా భవిష్యత్తు తరాలని ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ శాఖ మీద పూర్తి స్థాయిలో పట్టు సాధించాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా రాష్ట్రానికి ఉపయోగపడే నిర్ణయాలు తీసుకోవాలి. At the same time at the higher లెవెల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళకి సలహాలు సూచనలు చేస్తారు. అదేవిధంగా కొంతమంది కొత్తగా మంత్రులైన వాళ్ళు ఉంటారు, ఫస్ట్ టైం మంత్రులైన వాళ్ళు, కొంతమంది కొన్ని శాఖలు అయితే ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళని శాఖలకి శాఖలు ఇచ్చారు వాళ్ళకి. సో వాళ్ళకైతే కొంచెం ఆ గవర్నమెంట్ హైరార్కీ కానీ లేకపోతే గవర్నమెంట్కి సంబంధించి ఎట్లా నిర్ణయాలు తీసుకోవాలి, ఎట్లా ఆలోచించాలి, ఐఏఎస్లతో బ్యూరోక్రాట్స్తో ఎట్లా డీల్ చేయాలి, ఎట్లా మాట్లాడాలి, అసలు ఏది రిక్వైర్మెంట్ ఉంది, ఏది అవసరం లేదు అనేది ఎట్లా నిర్ణయాలు తీసుకోవాలనేది కొంచెం ఆలోచన చేసి అందరితో సహకార అందరితో సలహాలు సూచనలు తీసుకుని పెద్దవాళ్ళతో సీనియర్స్తో మాట్లాడి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక ఫైవ్ మంత్స్ లోనూ మనం పర్ఫార్మెన్స్ నిర్ణయిస్తామంటే అంత సాధ్యం కాదు బ్రహ్మనాయుడు గారు. కొంచెం వాళ్ళకు కూడా టైం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. తప్పులు చేస్తారు, చిన్న చిన్న తప్పులు, అంటే పెద్ద తప్పులు కాకుండా చిన్న చిన్నగా ఆ వ్యవస్థలో కొంచెం తెలుసుకోవడానికి కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, వాటన్నిటిని కూడా సరిదిద్దుకుంటా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ క్వాలిటీ ఇంపార్టెంట్ బ్రహ్మనాయుడు గారు, క్వాంటిటీ కన్నా కూడా. ఇందాక మీరు అన్నారు ఇరవై ఐదు కాదు ఇరవై ఏడు తీసుకోవచ్చని.
అవును
నిజంగా అంత సమర్థులు ఉంటే వాళ్ళకి ఇవ్వ ఇవ్వదలుచుకుంటే ఆ శాఖకు సంబంధించి లేకపోతే ఆ ఆ సబ్జెక్టుకి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కనుక ఉండుంటే వాళ్ళని కొంచెం అడ్జస్ట్ చేసి ఇటు అటు శాఖలు మార్చి ఇస్తే ఇబ్బంది ఏమీ లేదు బ్రహ్మనాయుడు గారు. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో చూసాం మనం, వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పదవులు ఇచ్చేసి, లేదంటే పదవులు లేని చోట పదవులు క్రియేట్ చేసి, టీటీడీ బోర్డు మెంబర్ బోర్డులోనేమో ఆ మోతాదుకు మించి డైరెక్టర్లను I mean board మెంబర్స్ని పెట్టేసి అక్కడ ఎంత ఇబ్బంది క్రియేట్ అయిందో మనం చూసాం.
అవును
అదేవిధంగా పవర్ లేని పదవులు ఎన్ని ఇచ్చినా కూడా వాటి వల్ల వాళ్ళకి ఒరిగేది ఏమి ఉండదు, పదవి తీసుకున్న వాళ్ళకి ఒరిగేది ఏమి ఉండదు, ప్రజలకు కూడా దానివల్ల వచ్చే లాభం ఏమి ఉండదు.
కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడున్న మంత్రిత్వ శాఖలు అయితే చాలా చాలా పగడ్బందీగానే సెలెక్ట్ చేశారు బ్రహ్మనాయుడు గారు. ఎవరైతే శాఖలు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ శాఖల్లో వాళ్ళు చాలా బాగా పనిచేస్తా ఉన్నట్టయితే మాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆ ఒక నీటిపారుదల శాఖ తీసుకున్నా కూడా మన విజయవాడలో అకస్మాత్తుగా వరదలు వచ్చినప్పుడు అక్కడ నిమ్మల రామానాయుడు గారు చాలా బాగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడ అవైలబుల్ గా ఉండి ఆ కట్ట తెగిపోతే కట్టని ఫిల్ చేసి పూర్తి చేసేదాకా ఆయన నిద్రపోలేని నిద్రపోని పరిస్థితి. సో ఒక పక్కన దుర్గేష్ గారు తీసుకుంటే జనసేన నుంచి ఆయన టూరిజం మినిస్టర్ గా ఉన్నారు. ఈ రోజున ఒక శాఖకి ఇంకో శాఖకి మధ్య సమన్వయం కూడా చాలా బాగా జరుగుతూ ఉంది బ్రహ్మనాయుడు గారు. ఆనం రామనారాయణ రెడ్డి గారిని తీసుకుంటే ఆయన దేవాదాయ ఎండోమెంట్స్ శాఖ ఆయన డీల్ చేస్తా ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం మేము ఎలక్షన్ కి ఇచ్చిన హామీ ఏంటంటే వన్ ఆఫ్ the హామీలు టెంపుల్ టూరిజం ని డెవలప్ చేస్తాము కూటమి ప్రభుత్వం వస్తే అని చెప్పి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజున మన రాష్ట్రంలో మనం మన ఫ్యామిలీస్ కానీ కుటుంబాలు కానీ ఏదైనా టూరిజం స్పాట్కి వెళ్ళాలంటే వేరే వేరే దేశాలు కానీ వేరే రాష్ట్రాలు కానీ వెళ్ళే పరిస్థితి కాదు. ఇక్కడ మనందరికీ ఉన్న అలవాటు ఏంటంటే కుటుంబ సమేతంగా గుళ్ళకి వెళ్తాం.
అవును
అంటే ఒక తిరుమల తిరుపతి దేవస్థానం కానీ లేకపోతే ఒక విజయవాడ అమ్మవారి టెంపుల్ కానీ అట్లా దేశ మన రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద టెంపుల్స్ కి కుటుంబ సమేతంగా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. సో టూరిజం అంటే మన తెలుగు రాష్ట్రాలకి ఎస్పెషల్ గా టూరిజం అంటే టెంపుల్ టూరిజం చాలా ప్రాముఖ్యత ఉంటుంది బ్రహ్మనాయుడు గారు. సో ఈ రోజున టూరిజం డిపార్ట్మెంట్ అట్లాగే దేవాదాయ శాఖ వీళ్ళంతా కూడా కలిసి ఒక సమన్వయంతో మొన్న ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మన జనసేన పార్టీ ఆఫీస్ లో పవన్ కళ్యాణ్ గారితో కూడా సమావేశం అవటం జరిగింది. రామనారాయణ రెడ్డి గారు, దుర్గేష్ గారు వీళ్ళంతా కూడా అంటే ఒక శాఖ కాదు ఇంకో శాఖ కాదు, ఇద్దరు సమన్వయం చేసుకుంటూ అక్కడ ఒక టెంపుల్ టూరిజం ని ఎట్లా డెవలప్ చేయాలి, ఒక టెంపుల్కి వస్తే మల్టిపుల్ చైన్ ఆఫ్ టెంపుల్స్ ని మనం విజిట్ చేసి అక్కడ ఎంత వ్యాపారం జనరేట్ అవుతుంది, అక్కడ అక్కడ ఎంత అభివృద్ధి జరుగుతుంది ఒక టెంపుల్ టూరిజం ద్వారా అనేది కూడా ఇక్కడ కూటమి ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి శాఖ బ్రహ్మనాయుడు గారు, నాకు గుర్తుండి ఆ గ్రామ సభలు ఈ మధ్య కాలంలో గడిచిన దశాబ్ద కాలంలో లేకపోతే రెండు దశాబ్దాలలో గ్రామ సభలు ఇంత పెద్ద స్కేల్లో నిర్వహించిన పరిస్థితులు లేవు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖ తీసుకున్న తర్వాత దాదాపు యాభై లక్షల మందిని ఒకేసారి కూర్చోబెట్టి ఆ అన్ని గ్రామాల్లో అన్ని పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి మనం ఏదైతే కార్యక్రమాలు భవిష్యత్తులో చేసుకుంటాం అంటే next three months to six months line మనం ఏ అభివృద్ధి కార్యక్రమాలు గ్రామాల్లో చేసుకుంటామో దాన్ని ఒక నోటీస్ బోర్డు పెట్టి అక్కడ ఒక డిస్ప్లే బోర్డు పెట్టి మనం ట్రాక్ చేసుకుంటూ మనం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి ఆ ఆ కార్యక్రమం కూడా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లోకి ఎక్కిన పరిస్థితి బ్రహ్మనాయుడు గారు. ఇంతకుముందు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా పవన్ కళ్యాణ్ గారి చేతిలోనే ఉంది. ఇంతకుముందు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మనం చూసాం బ్రహ్మనాయుడు గారు, కోనోకార్పస్ అనే ఒక మొక్కని విచ్చలవిడిగా నాటేశారు, డివైడర్ల మీద కానీ రోడ్డు పక్కన కానీ ఆ కోనోకార్పస్ అనే మొక్క నాటేశారు. కానీ అది మన నేటివ్ మొక్క కాదు.
అది వితౌట్ వాటర్ వితౌట్ మెయింటెనెన్స్ పెరిగిపోతుంది. అంటే అలాంటి మొక్కలు నాటాలంటే మన మన ప్రదేశాల్లో కొంచెం అవగాహన ఉండాలి. ఆ మొక్క ఎటువంటి డ్యామేజ్ చేస్తుంది, లేకపోతే పర్యావరణానికి ఎటువంటి డ్యామేజ్ చేస్తుంది, కింద పైప్ లైన్స్ ఎట్లా డ్యామేజ్ అవుతాయి, లేకపోతే భూగర్భ జలాలు ఎట్లా డ్యామేజ్ అవుతాయి అని ఒక అవగాహన లేకుండా జస్ట్ మెయింటెనెన్స్ లేకుండా ఊరికే తక్కువ టైంలో ఎక్కువ హైట్ పెరుగుద్ది, లేకపోతే ఎక్కువ విస్తారంగా పెరుగుద్ది అనే ఒక ఒక కేవలం దాని ప్రాతిపదికనే చాలా వందల వేల లక్షల మొక్కలు నాటేశారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని తీసేయాలన్నా కూడా ఈ రోజున ఇబ్బంది పడే పరిస్థితి. ఆ సమతుల్యాన్ని మనం పాటించడానికి ఆ మొక్కలు తీసేయాలంటే దానికి ఈక్వలెంట్ గా వేరే టైప్ ఆఫ్ మొక్కలు, మన నేటివ్ మొక్కలు ఏవైతే ఉన్నాయో ఉసిరి కానీ, చింత కానీ, లేకపోతే మామిడి మొక్కలు కానీ, ఇట్లా మన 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 ప్రాంతానికి అనువుగా ఉండే మొక్కలు అవన్నీ నాటి దాన్ని బ్యాలెన్స్ చేయాల్సిన పరిస్థితి.
అవును
సో పవన్ కళ్యాణ్ గారి శాఖ కానీ చాలా ప్రతి ఒక్కళ్ళు ఆ శాఖలతో చాలా బాగా పనిచేస్తా ఉన్నారు. నిన్నటికి నిన్న మనం చూసాం, ఆ విద్యార్థులకి, టీచర్స్ కి, పేరెంట్స్ కి గవర్నమెంట్ పాఠశాలల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టారు బ్రహ్మనాయుడు గారు. చాలా బాగా జరిగింది. అంటే పేరెంట్స్ ని కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో రంగోలీలు పెట్టించి, అక్కడ పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ చూడండి బ్రహ్మనాయుడు గారు ఎంత బాగా మాట్లాడారంటే, ఆ ఒక విద్యార్థికి ఏం కావాలి, విద్యార్థుల్ని తల్లిదండ్రులు ఎట్లా చూడాలి, పిల్లలు మాస్టర్లను ఎట్లా చూడాలి, ఎట్లా గౌరవం ఇవ్వాలి, మాస్టర్లు పిల్లలకి ఎటువంటి అవకాశాలు కల్పించాలి. అక్కడ ఒక పాప అడిగింది, మాకు క్రికెట్కి సంబంధించి మాకు టైం సరిపోవట్లేదు, మాకు ఫెసిలిటీస్ లేవంటే దానికి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారు వెంటనే అక్కడ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక్కడ మగపిల్లల ఆడపిల్లల అని కాకుండా ఇద్దరికీ సమానమైన అవకాశాలు ఉండాలి, ఇద్దరికీ సమానమైన డెవలప్మెంట్ ఫెసిలిటీస్ ఉండాలి అక్కడ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కగా చెప్పిన పరిస్థితి.
అవును. అంటే ఇప్పుడు ఇప్పుడు లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు పక్కన పెడదాం, ఎందుకంటే వాళ్ళు కీలకమైనటువంటి వ్యక్తులు ఈ కూటమి ప్రభుత్వంలో, వాళ్ళు ప్రభుత్వాద నేతలని చెప్పుకోవాలి వాళ్ళ ముగ్గురిని. మిగతా మంత్రులు పనితీరు ఎట్ట ఉంది? అసలు వాళ్ళకి వాళ్ళ శాఖల్ని పూర్తిగా స్వేచ్ఛగా వారి శాఖల మీద వారికి పట్టుందా? వారి శాఖల మీద వారు స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఈ ప్రభుత్వంలో ఉందా అనేది అనేది డిస్కస్ చేయాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా బ్రహ్మనాయుడు గారు ఖచ్చితంగా శాఖల మీద పట్టు సాధిస్తారు. ఒకవేళ పట్టు లేకపోతే వాళ్ళ శాఖల మీద వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యమంత్రి గారితో, ఉప ఉప ముఖ్యమంత్రి గారితో మంత్రివర్గ సమావేశాలు జరుగుతాయి, వాళ్ళతో చర్చిస్తారు. ఇప్పుడు ఇండివిజువల్ గా తీసుకునే డెసిషన్ కాదు, as a larger picture Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే సీనియర్ మంత్రులు వీళ్ళందరూ కూర్చుని చర్చించుకుని తీసుకునే నిర్ణయాలు ఉంటాయి.
అవును.
ఈ శాఖలో మనం చూడవలసింది ఏంటంటే బ్రహ్మనాయుడు గారు, ఏ ఏ ఒక్క మంత్రి కూడా అనవసరంగా ప్రెస్ మీట్ పెట్టట్లేదు, ఏ ఒక్క మంత్రి కూడా నోరు జారట్లేదు. గత ప్రభుత్వంలో లాగా ఒక శాఖకి ఒక శాఖకి మీరు రెండేళ్లకు ఒకసారి శాఖలు మార్చారు అనుకోండి, శాఖల అవగాహన
అవును, అలా అలా ఏముంటుంది, రెండేళ్ళకి ఒకసారి శాఖలు మారిస్తే వాళ్ళు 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 ఆ శాఖ మీద సాధించుకున్నటువంటి ఆ పట్టు ఏదైతే ఉందో ఆ నాలెడ్జ్ అదంతా కూడా మిస్ అయిపోతారు.
రెండేళ్ళకి ఒకసారి శాఖలు మార్చారు
మళ్ళీ ఇంకొక శాఖ ఇంకో పంపించినా కొత్త వాళ్ళని వేసినా వాళ్ళు చేయాలనుకుని చేయలేరు కం కంప్లీట్గా.
మిస్ మిస్ అయిపోతారండి. ఇప్పుడు ఇది ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఓవర్ నైట్ మనం తీసుకునే నిర్ణయాలు కాదు. ఆ శాఖల మీద సమగ్రమైన
అందులో అందులో ఇక్కడ దాదాపు సెవెంటీ పర్సెంట్ పైగానే కొత్త వాళ్ళకి ఇచ్చారు అనమాట, యంగ్స్టర్స్కే ఇచ్చారు మినిస్ట్రీలు ఈ ప్రభుత్వంలో.
ఎగ్జాక్ట్లీ కొత్త వాళ్ళకి ఇచ్చారు. ఈ రోజున ప్రెస్ మీట్స్ కూడా ఎవరు వ్యక్తిగతంగా పెట్టట్లేదు, వ్యక్తిగతంగా
అవును, అవి లేవులేండి ఈ ప్రభుత్వంలో.
వ్యక్తిగతంగా తిట్టడానికి పెట్టట్లేదు. వాళ్ళ శాఖల మీద వాళ్ళ సమీక్ష చేస్తా ఉన్నారు.
Right right.
రైట్
కార్యదర్శులు ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ప్రభుత్వాలు ఏ నిర్ణయాలు తీసుకుంటున్నాయని చెప్పి వాళ్ళు ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజున.
రైట్ మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి, వన్ బై వన్ మాట్లాడదాం. మనతోటి తెలుగుదేశం పార్టీ నుంచి విజయ్ కిరణ్ గారు ఉన్నారు. విజయ్ గారు గుడ్ మార్నింగ్ అండి. యా, మీరు మీట్లో ఉన్నారు, ఒకసారి ఆయన మీట్ చేయండి.
గుడ్ మార్నింగ్ సార్, మీకు ప్యానల్ సభ్యులు ప్రేక్షకులందరికీ కూడా. గుడ్.